వైఎస్ భారతి రాజకీయ ఎంట్రీ నిజమేనా? గతంలో షర్మిల వేరుగా పార్టీ పెట్టబోతున్నారు, షర్మిల అన్నను కాదని బయటికి రాబోతున్నారు అంటూ ఏ పత్రిక అయితే ముందుగా ప్రచారం చేసిందో తర్వాత వాళ్ళు చెప్పిన దాంట్లో దాదాపు 90% కరెక్ట్ అయింది అనేది, ఒక 10% అటు ఇటు అయినా ఇప్పుడు కూడా భారతి విషయంలో అదే చెప్పబోతోంది ఆంధ్రజ్యోతి పత్రిక. ముందు నుంచి మేము అనుకున్నట్టు అయింది. ఇప్పుడు కీలక పెద్దలతో మంతనాలు జరుపుతున్నారు, మాజీ అధికారులతో మాట్లాడుతున్నారు, త్వరలో భారతి వైఎస్ఆర్సీపీని లీడ్ చేయబోతున్నారు అనే ఒక సంకేతం అయితే ఇస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. కాకపోతే భారతి గారు నిజంగా రాజకీయాల్లోకి రావాలనుకుంటే రావచ్చు. గతంలో కూడా పులివెందుల్లో ప్రచారం చేశారు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి తరపున. మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో ఆమె ప్రచారం చేయలేదు, జడ్పీటీసీ ఎన్నికలే కాబట్టి అక్కడ అవినాష్ రెడ్డికి బాధ్యత అప్పచెప్పారు. కాకపోతే అక్కడ ఎంతవరకు అవినాష్ రెడ్డి సక్సెస్ అవుతున్నారు పులివెందుల్లో, త్వరలో భారతిని అక్కడ రంగంలో దింపుతారేమో ప్రచారం అయితే జరిగింది. ఇప్పుడు ఏకంగా మొత్తం వైసీపీ పగ్గాలు భారతి తీసుకోబోతున్నారు అనే ఒక సంకేతం, ఒక ప్రచారం అయితే మొదలు పెట్టేశారు. అంటే ఇది మరి దేన్ని డైవర్ట్ చేయడానికి అనేది అయితే చూడాలి. ఒకవేళ నిజంగా భారతీ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలి అని అనుకుంటే పార్టీ కార్యకలాపాలు నేరుగా ఓపెన్గా చూసుకోవచ్చు, ఒక ప్రెస్ మీట్ పెట్టచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి కూర్చొని మాట్లాడచ్చు, మీడియాతో ఇవన్నీ చేయొచ్చు. వాళ్ళంతా అలా ప్రిపరేషన్లో ఉన్నారో లేదో తెలియదు, కానీ ప్రజల్ని అలా ప్రిపేర్ చేసేస్తున్నారు. దాని వెనక వ్యూహం ఏంటి, రాజకీయం ఏంటి అనేది ఆలోచించాలి. ప్రత్యర్థి గనక ఒక పార్టీకి సంబంధించి తమ ప్రత్యర్థులు ఎలా ఉండాలి, ఎవరు రాజకీయాల్లోకి రావాలి, తమ ప్రత్యర్థి పార్టీని వాళ్ళలో ఎవరు నడపాలి అని చెప్పి యువతల పార్టీ డిసైడ్ చేస్తుంది అంటే, యువతల పార్టీకి సంబంధించిన మీడియా డిసైడ్ చేస్తుంది అంటే ఎవరిని ఎవరు ప్రిపేర్ చేస్తున్నారు, దీని వెనక రాజకీయం ఏంటి, దేన్ని డైవర్ట్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మొన్నటి వరకు ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇదిగో అదిగో అన్నారు, ఇప్పుడు మళ్ళీ ఈ వ్యవహారం అక్కడ ఈడీ ఎంటర్ అయిపోయింది, ఇంకా రేపో మాపో Jagan అరెస్ట్ చేసేస్తున్నారు అనేది. అంటే ఇప్పుడు కూడా భారతి వస్తున్నారంటే జనం అలా ప్రిపేర్ అవ్వాలా, లేదు అంటే ఆ వ్యవహారాన్ని కంప్లీట్గా డైవర్ట్ చేసేసి పక్క పెట్టబోతున్నారు. ఇప్పుడు తెర మీదకి వైఎస్ భారతి పేరు వైసీపీ అయితే తీసుకురాలేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా తీసుకొస్తుంది.